మీ పేరు విన్నాను గ్రూప్లో, అందుకని అడుగుతున్నాను.
అవునవునవును.
ఇంగ్లీష్ బ్యాచులర్ నేర్చుకున్నారా?
అవును, English batch sir.
Okay, so ఎలా ఉంది?
చాలా బాగుంది సార్ ప్రాక్టీస్. ఎస్పెషల్లీ ఒక సింగిల్ సీడ్ తో ఎన్నో సంవత్సరాల నుంచి కొన్ని ల్యాక్స్ స్పెండ్ చేసినా కూడా అవ్వనివి ఒక సీడ్ తో క్యూర్ అవ్వడం నేను చాలా చూశాను, చేస్తున్నాను కూడా యాక్చువల్లీ. చాలా వండర్ఫుల్ థింగ్.
మీరు ఏ ఊరు మీది?
నాది Ongole sir, Ongole district.
Ongole. So ఇప్పుడు ఒంగోలు శ్రీనివాస్ ఉన్నారు అండ్ గురుచరణ్ గారు welcome. So Gurucharan from Hyderabad,
Sir.
welcome to that Telugu classes first time.
Thank you sir.
So నా గురించి టీఎం స్టూడెంట్స్కి తెలుసు, నేను మీరేంటని, కానీ వేరే వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మన పని ఏంటంటే మీరు సక్సెస్ఫుల్గా ప్రాక్టీస్ రిజల్ట్ వస్తున్నాయి కదా అజీజ్?
సార్ చాలా బాగా వస్తుంది సార్ రిజల్ట్స్ అయితే. ఇంతకుముందు అజీజ్ చెప్పినట్టు ఒక మేతి సీడ్ కానీ పెప్పర్ తోటి ఎటువంటి కోల్డ్ ఉన్నా ఎటువంటి ఇష్యూస్ ఉన్నా అన్ని కూడా సాల్వ్ చేయొచ్చు సార్ ఈజీగా. అంత కాన్ఫిడెంట్ గా చెప్పొచ్చు సార్.
అజీజ్ గారు, మీరు రిజల్ట్ ఎలా ఉంది?
చాలా బాగుంది సార్.
సూపర్. ఒంగోలులో రెస్పాన్స్ ఎలా ఉందప్పా?
సార్ రిజల్ట్ అంటే ఇప్పుడు 15 years 18 years constipation కూడా క్లియర్ అవుతుంది. ఇప్పుడు ఇన్సోమ్నియా కానివ్వండి, తర్వాత మైగ్రేన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈవెన్ జస్ట్ సీడ్స్ తోనే తగ్గడం అనేది నిజంగా వండర్ఫుల్ థింగ్ సార్ అది.
సూపర్. ఇప్పుడు ఇంతవరకు మనం నేర్చుకున్నాము, మనం ప్రాక్టీస్ చేసాము, ఫేమస్ అయినాము, డబ్బులు వచ్చినాయి. ఇప్పుడు ఏం చేయాలి మనము?
స్ప్రెడ్ చేయాలి.
ఇప్పుడు it's our responsibility, social responsibility to spread. నేను వన్ డేకి 200 to 250 patient చూస్తాను క్లినిక్లో. నేను క్లినిక్ వెళ్ళేదే 3 days అంతే. Another 3 days I'm working for the lab as a engineer. I have my own company. I think చాలా మంది నా డివైస్ యూజ్ చేస్తున్నారు ఇప్పుడు, నాడీస్వర అని పల్స్ డయాగ్నోసిస్ డివైజ్. ఈ డివైస్ మోర్ దెన్ 20 కంట్రీస్లో యూజ్ చేస్తున్నారు. So it's my product. ఇలా.